హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆలు బజ్జీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఒక నాలుగు ఆలు ఆలు తీసుకొని వాటిపైన పొట్టు తీసుకొని ఇలా స్లైడ్స్లా కట్ చేసుకున్నాను. నేను యాక్చువల్గా బయటికి వెళ్ళి తెద్దాం అనుకున్నాను. అక్కడ ఉన్న ఆయిల్ చూశాను. ఆయిల్ చూసి వద్దులే ఇంట్లోనే చేద్దామనేసి ఇంటికి వచ్చిన తర్వాత ఒక నాలుగు తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న ఈ స్లైడ్స్ ఈ స్లైడ్స్ అనేవి ఒకే సైజులో కట్ చేసుకున్నాను. ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. తర్వాత కారం అనేది తీసుకున్నాను. అది నా రుచికి తగ్గట్టు తీసుకున్నాను. అందులో వేసాను, కారం వేసాను, పసుపు వేసాను. తర్వాత సాల్ట్ కూడా రుచికి తగ్గట్టు తీసుకున్నాను, దాంట్లో వేసాను. ఇంకా కొద్దిగా వేసాను. తర్వాత వంట సోడా ఉంటుంది కదండి, వంట సోడా వేసుకున్నాను. వంట సోడా వేస్తే చాలా బాగా పొంగుతాయండి ఆలు బజ్జీ అనేది. ఇవన్నీ మనం ఇలా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత వాము వేసాను. ఇవి కూడా మొత్తం ఇలా వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలా కలిపాను. కలిపిన తర్వాత మనం ఒక స్లైడ్ తీసుకొని అది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని చూసాను. కానీ చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది. మొత్తం ఆ స్లైడ్కి అంటుకుంటుంది మంచిగా. ఒక గ్యాస్ పైన ఒక కడాయి పెట్టుకొని దానిపై దాంట్లో ఆయిల్ వేసుకొని వేడైందా లేదో చూసాను. చూసిన తర్వాత ఇవి స్లైడ్స్ అనేవి వేసానండి. వేసిన తర్వాత ఇలా పొంగాయి మంచిగా, చాలా బాగా పొంగాయి. వీటిని తిప్పేసాను మొత్తము. కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చేసుకుంటే చాలా బాగా లోపల వరకు కుక్ అవుతుంది. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. చూడండి, మీరే చూడండి ఎంత బాగా వచ్చాయో ఇవి. వీటిని తీసుకుని తీసి ఒక ప్లేట్లో వేసాను. వీటన్ని తీసి ప్లేట్లో వేసుకున్నాను. దాంట్లో అసలు ఆయిల్ అనేది అంతగా ఎక్కువ ఏం కనిపించట్లేదండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూడండి లోపల వరకు ఎలా కుక్ అయిందో, చాలా మంచిగా అయింది. చాలా పర్ఫెక్ట్గా కూడా అనిపిస్తుంది. తిన తిన్నప్పుడు చాలా టేస్టీగా ఉన్నాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ఇలా ట్రై చేసి చూడండి.